ముకుందా జ్యువెలర్స్ లో బ్యాంగిల్ మేళ. అన్ని ప్లెయిన్ బ్యాంగిల్స్ మీద flat five point nine nine percent V A, nakshi, rhodium, gem stone bangles మీద flat nine point nine nine percent V A. ఈ ఆఫర్ సెప్టెంబర్ ఇరవై నుండి ఇరవై ఎనిమిది వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
కాలం మారింది, పరిస్థితులు మారాయి, పెద్దలు మారారు, పిల్లలు మారారు, జీవనశైలి పూర్తిగా మారిపోయింది. స్మార్ట్ ఫోన్లు, వేగవంతమైన ఇంటర్నెట్తో స్క్రీన్ సమయం విపరీతంగా పెరిగి తలెత్తుకొని తిరిగేవాళ్ళు, చూసేవాళ్ళు అరుదైపోతున్నారు. అసాధారణ అలవాట్లు, అసహజ జీవనశైలితో అనారోగ్యాల సంగతి సరే సరే. చిన్న వయసులోనే బీపీ, మధుమేహాల దశలు దాటి గుండెపోటు దాకా వచ్చేశాం. క్రికెట్ ఆడుతూ ఒకరు, బ్యాడ్మింటన్ కోర్టులో మరొకరు, జిమ్లో ఇంకొకరు. మూడు పదుల వయసు కంటే ముందే హఠాత్తుగా తనువు చాలించేస్తున్నారు. ఇక మన పనైపోయినట్లేనా? స్మార్ట్ ఫోన్లకు బందీలమైపోయినట్లేనా? స్క్రీన్ వ్యసనం నుంచి బయటకు రాలేమా? ఆరోగ్యాన్ని కాపాడుకోలేమా? ఆనందంగా జీవించలేమా? అంటే ఖచ్చితంగా బయటపడొచ్చంటున్నారు భారతరత్న పురస్కార గ్రహీత, దిగ్గజ క్రికెటర్ Sachin Tendulkar.
ఒకప్పుడు ఇంకెంతసేపు ఆటలంటూ పిల్లల్ని అమ్మలు లాక్కొచ్చేవాళ్లు. ఇప్పుడు బయట ఆడుకోమ్మని తోసేస్తున్నా చిన్నారులు గడప దాటని పరిస్థితి. గతంలో పదో తరగతి పాసైతే సైకిల్ కొనివ్వాలంటూ పిల్లలు అడిగేవాళ్లు. ఇప్పుడు ఒకటో తరగతి నుంచే ట్యాబ్లు కావాలంటూ మారం చేస్తున్నారు. అప్పట్లో మార్కులు తక్కువస్తే పిల్లల్ని మందలించేవాళ్లు. ప్రస్తుతం కాస్త కోపంగా చూసినా వాళ్లు ఎక్కడ నొచ్చుకుంటారోనని భయపడే పరిస్థితికి వచ్చేశాం. ప్రస్తుత జీవనశైలికి కొన్ని మార్పులు చేసుకుంటే ఆనందం, ఆరోగ్యం సాధ్యమేనని క్రికెట్ దిగ్గజం సచిన్ చెబుతున్నారు. గంటల కొద్దీ కూర్చోవడాన్ని తగ్గించుకోవడం, అధిక స్క్రీన్ సమయాన్ని నియంత్రించుకోవడం, ఆటలాడడం, వ్యాయామం చేయడం, నడక ఆధునిక ఔషధాలంటున్నారు సచిన్. ఈ విషయంలో రావాల్సిన మార్పులపై ఈనాడుకిచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో తన అంతరంగాన్ని ఆవిష్కరించారు మాస్టర్ బ్లాస్టర్. ఆరోగ్యంగా చురుగ్గా ఉండడం ద్వారానే మనం గొప్ప ఆనందాన్ని పొందగలమని, ఇందుకు ప్రత్యామ్నాయాలు లేవని సచిన్ అన్నారు. మరీ ముఖ్యంగా మేధస్సు, కృషి, కష్టాన్ని నమ్ముకుని సాగే వైవిధ్యభరితమైన భారత్ లాంటి దేశంలో పొలాల్లో కష్టపడే రైతులకైనా, మైదానంలో సాధన చేసే క్రీడాకారులకైనా, కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులకైనా ఆరోగ్యమే పునాది అన్నారు. దానికి మించిన భాగ్యం మరొకటి లేదన్నారు. మంచి ఆరోగ్యానికి, ఆనందానికి క్రీడలు, శారీరక కసరత్తు అద్భుత సాధనంగా పనిచేస్తాయని తెలిపారు. భారత్ క్రీడలను ఇష్టపడే దేశం నుంచి క్రీడలను ఆడే దేశంగా అవతరించాల్సిన ఆవశ్యకతపై కొన్నేళ్లుగా తరచూ చెబుతున్నానన్నారు. ప్రస్తుతం క్రీడా సంస్కృతిని పెంపొందించుకోవడం, క్రీడలను ఆడే దేశంగా మారడం అత్యంత కీలకమని చెప్పారు. చిన్నా పెద్దా తేడా లేకుండా స్క్రీన్ వ్యసనం పెరుగుతున్న నేపథ్యంలో ఇదో కీలక అవసరమని తెలిపారు.
మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకునేందుకు, ఫిట్గా ఉండడానికి కావలసిన సమయం, ప్రేరణ, అనుకూలమైన వాతావరణం ఇప్పుడు లేవని మాస్టర్ బ్లాస్టర్ సచిన్ అన్నారు. సాంకేతిక అసాధారణ అపార ప్రయోజనాలను తెచ్చిపెట్టింది, కానీ సుదీర్ఘకాలం కూర్చుని చేసే పనిని అలవాటు చేసింది, అవసరంగా మార్చేసింది. టీవీలు లేదా కంప్యూటర్ల ముందు పనిచేయడం, మొబైల్ ఫోన్లో స్క్రోల్ చేస్తూ ఉండడం ఎక్కువ గంటలు కూర్చోవడానికి కారణమవుతున్నాయని తెలిపారు. అధిక స్క్రీన్ సమయం ఇప్పుడు నిశ్శబ్ద విపత్తుగా, యువతరానికి అతిపెద్ద ముప్పుగా మారిందన్నారు. ముఖ్యంగా పిల్లలు, యువత దీనికి బానిసలుగా తయారవుతున్నారని, ఈ పరిణామం బయట వెచ్చించే సమయాన్ని తగ్గించడమే కాకుండా నిద్ర, ఏకాగ్రత సహా ఆరోగ్యాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుందని, ఫలితంగా చిన్న వయసులోనే అనారోగ్య సమస్యలు, ఊబకాయం, బీపీ, మధుమేహం బారిన పడుతున్నారని, గుండెపోటు ప్రమాదాన్ని ఎదుర్కొంటున్నారని చెప్పారు. పిల్లలకు మనమిచ్చే గొప్ప బహుమతి ఖచ్చితమైన ఆట సమయమని సచిన్ సూచించారు. పిల్లల్ని తప్పనిసరిగా మైదానాల బాట పట్టించాలని, మార్పు ప్రయత్నం మన ఇంటి నుంచే మొదలవ్వాలని అన్నారు. ఇంటి బయట లేదా మైదానాల్లో పిల్లలు పరిగెత్తడం, కింద పడిపోవడం, పైకి లేవడం, మళ్లీ ప్రయత్నించడం అందించే ఆనందం, అనుభూతి అమూల్యమైనవని, భవిష్యత్తులో భర్తీ చేయలేనివని అన్నారు. ఆరోగ్యకరమైన భారత్ ప్రయాణం చిన్న అడుగులతో ప్రారంభమవుతుందని దృఢంగా విశ్వసిస్తున్నట్లు చెప్పారు. తక్కువ దూరానికి బైక్, కారులో వెళ్లే బదులు నడవడానికి ప్రాధాన్యమివ్వాలని, నడకను వ్యసనంగా మార్చుకోవాలన్నారు. అధిక స్క్రీన్ సమయాన్ని, అవసరం లేకపోయినా మొబైల్ను చూడడాన్ని చాలా చాలా తగ్గించాలని, ఇరవై నాలుగు గంటలు మొబైల్ను పక్కన పెట్టుకోవడం మానేయాలని, ఏదో ఒక క్రీడను ఎంచుకుని ఆడాలని, వ్యాయామం కోసం తప్పనిసరిగా రోజుకు కనీసం అరగంట కేటాయించాలని సూచనలు చేశారు. ఆరోగ్యకరమైన జీవనశైలిని అవలంబించడం, అలవర్చుకోవడం కష్టమా అన్న ప్రశ్నకు అస్సలు కాదని సచిన్ సమాధానమిచ్చారు. సాధారణ అలవాట్లు మనల్ని ముందుకు తీసుకెళతాయన్నారు. పోషకాలు అధికంగా ఉండే ఆహారం తినడం, కంటినిండా నిద్రపోవడం, రోజూ ఏదైనా ఒక క్రీడ ఆడడం లేదా వ్యాయామం దైనందిన జీవితంలో తప్పనిసరి కావాలని చెప్పారు. ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యానికి బాధ్యత వహించాలని, అప్పుడే ఆరోగ్యకరమైన భారత్ను సృష్టించడంతో పాటు రాబోయే తరాలకు ప్రేరణ అందించగలమని, స్ఫూర్తిగా నిలవగలమని అన్నారు. పల్లెలు బాగుంటేనే దేశం బాగుంటుందని పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో క్రీడల్లో రాణించాలన్న ఉత్సాహం, ఆకాంక్ష చాలా కనిపిస్తున్నాయని, అక్కడ క్రీడా సౌకర్యాల అవసరం ఎంతో ఉందని అభిప్రాయపడ్డారు. విద్య, ఆరోగ్యం, క్రీడల్ని అభివృద్ధి సాధనాలుగా చూడాలని చెప్పారు. అందరం ఐకమత్యంతో ఉండడానికి ఆరోగ్యకరమైన సమాజం అవసరమని పేర్కొన్నారు. చిన్నప్పట్నుంచే పిల్లలకు గౌరవం, మర్యాద, భావోద్వేగాలను అర్థం చేసుకునే లక్షణాలను నేర్పించాలని సూచించారు. మారుమూల ప్రాంతాల్లోని ప్రజల భవిష్యత్తును పునర్నిర్మించడానికి శక్తిమంతమైన సంస్థలు చొరవ చూపాలని కోరారు. ఆరోగ్య అవగాహన కలిగిన గ్రామాలు సమాజంతోనే మరింత బలమైన సంఘటిత భారత్ సాధ్యమని స్పష్టం చేశారు.